బైబిల్ బైబిల్ పరిశుద్ధ గ్రంథం, పరముకు చేర్చే పరిశుద్ధ గ్రంథం. బైబిల్ బైబిల్ పరిశుద్ధ గ్రంథం, పాపిని మార్చే పరిశుద్ధ గ్రంథం. చదివేదం, పాటించేదం, ధ్యానించేదం అనుదినం. చదివేదం, పాటించేదం, ధ్యానించేదం అనుదినం. పాల వంటిది, జుంటె తేనె వంటిది, జిహ్వకెంతో మధురమైనది. మంచు వంటిది, వాన జల్లు వంటిది, జీవాహారమై ఉన్నది. B I B L E Bible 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 పరిశుద్ధ గ్రంథం, పరముకు చేర్చే పరిశుద్ధ గ్రంథం. బైబిల్ బైబిల్ పరిశుద్ధ గ్రంథం, పాపిని మార్చే పరిశుద్ధ గ్రంథం. స్తుతి వంటిది, మహాగ్ని వంటిది, రెండంచుల ఖడ్గమై ఉన్నది. అద్దం వంటిది, త్రోవకు దీపం వంటిది, లోపాలన్నీ చూపుచున్నది. B I B L E Bible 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 పరిశుద్ధ గ్రంథం, పరముకు చేర్చే పరిశుద్ధ గ్రంథం. బైబిల్ బైబిల్ పరిశుద్ధ గ్రంథం, పాపిని మార్చే పరిశుద్ధ గ్రంథం.